అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నామండి. చాలా చాలా సూపర్ వీడియో, మిస్ చేసుకోమాకండి. అన్ని సూపర్ ఆఫర్లో వచ్చినాయి, చాలా చాలా బెస్ట్ ఆఫర్లో వచ్చినాయండి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి రెడీమేడ్ అండి. షాప్ నెంబర్ 45, వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. షాప్ లాస్ట్కి వచ్చేయండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. మీకు చాలా మోడల్స్లో వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న మోడల్స్ అన్నీ వచ్చేసినాయి మనకి. ఫుల్ కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద వస్తుంది మీకు. త్రిబుల్ షేడ్ అండి, ప్యూర్ త్రిబుల్ షేడ్ మీద వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇదిగో మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను, సూపర్గా ఉంటుంది క్యాట్లాగ్ కూడా మీకు. M to XXL size అండి. చూసారా మీకు? ఇదిగో చూడండి, మీకు క్యాట్లాగ్ ఎలాగుందో. M to XXL size వస్తుంది. ప్యూర్ కాటన్ విత్ లైనింగ్తో కూడా వస్తుంది మీకు. కేవలం 650 రూపాయలండి. కేవలం 650 రూపాయలు మీకు M to XXL, M, L, XL, XXL ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సూపర్ ఆఫర్లో వచ్చినాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి, M to XXL size. ఇది వచ్చేసి మనకి ప్యూర్ టిష్యూ అండి. టిష్యూ క్లాత్లో వస్తుంది మీకు. చూడండి, ఇక్కడంతా మీకు మగ్గం వర్క్ వస్తుంది. ఇక్కడంతా మీకు చేతి వర్క్ అండి. సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి మనకి ప్యూర్ మగ్గం వర్క్తో విత్ గేరా టిష్యూ అండి. అన్ని డబుల్ త్రిబుల్ కలర్ షేడ్స్ వస్తుంది మీకు. చూడండి, డార్క్ కలర్, మిఠాయి కలర్, ఇట్లా గ్రీన్ కలర్, లైట్ ఇట్లా కలర్స్ కాంబో ఆఫర్లో మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. సూపర్గా ఉంది. చాలా చాలా మంచి ఆఫర్లో వస్తుంది. కేవలం 650 రూపాయలండి. ఇంత మంచి హెవీ క్లాత్ 650 రూపాయలకే వస్తుంది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, హ్యాండ్స్ ఇలా వస్తాయి మీకు. సూపర్గా ఉంటాయి హ్యాండ్స్ కూడా మీకు. హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ రెడీగా ఉన్నాయి. M, L, XL, XXL ఇలా మీకు ఫుల్ సెట్తో వచ్చేసింది మీకు. చాలా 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 రీజనబుల్ ప్రైస్లో మన కేవలం అనంతలక్ష్మి రెడీమేడ్స్లోనే 650 రూపాయలకి. ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు రాలేదండి. మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, ఆఫర్ ఐటమ్స్ వచ్చినప్పుడు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ లో వస్తుందండి మీకు. మస్లిన్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ లో వస్తుంది. చూడండి, నెక్ దగ్గర ఎంత హెవీ వర్క్ ఉందో మీకు. కింద కూడా చూడండి, ప్యూర్ మగ్గం వర్క్, సారీ, పూస వర్క్ తో వస్తుంది మీకు. అదే సేమ్ ఇది హ్యాండ్స్ కూడా ఇచ్చాడు మీకు. చూసారు కదా, సూపర్ ఐటమ్ అండి. M to XXL size లో మీకు. ఇదిగోండి, ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వస్తుంది. ఇక చున్నీ చూపిస్తాను. ఒరిజినల్ ఆరగంజా చున్నీ అండి. ఎంత బాగుందంటే చున్నీ అంత సూపర్గా ఉంది మీకు. ప్రైస్ అంటారా, చాలా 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 రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. కేవలం కేవలం 650 రూపాయలు అండి. ఇంత తక్కువ ప్రైస్, సారీ, 850 రూపాయలండి మీకు. 850 రూపాయల్లో మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది చూడండి మీకు. M, L, XL, XXL ఇలా నాలుగు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం 850 రూపాయలు. ఇగో చూడండి, మీకు ఇలా వస్తుంది. మీకు ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఉంది. ఇలా నాలుగు సైజెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో 850 రూపాయలు అండి. చూసారా, ఆర్గంజా చున్నీతో ఇంత తక్కువ ప్రైస్లో రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కేవలం 850 రూపాయలు ఇంత మంచి ఆర్గంజా చున్నీ విత్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. 850 రూపాయలు మాత్రమే. చూసిన పింక్లోనే హల్దీ ఎల్లో అండి. హల్దీకి చాలా మంది అడుగుతున్నారు, అన్న ఫ్యాన్సీలో కావాలి, సూపర్గా ఉండాలి క్లాత్, తక్కువ ప్రైస్లో కావాలన్నప్పుడు వచ్చేసింది మన మోడల్. ఇదిగోండి, సేమ్ అదే మోడల్ వచ్చేసింది మీకు. చెప్పాను కదా, ప్రైస్ వచ్చేసి కేవలం 850 రూపాయల్లో మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కేవలం కేవలం 850 రూపాయలు. చూసారు కదా, మీకు చున్నీ ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది చున్నీ వచ్చేసి. కేవలం 850 రూపాయలు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా సూపర్ మోడల్స్ వచ్చేసింది మీకు. చున్నీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. లేస్ వర్క్ వచ్చింది మీకు. అది ఎంత బాగుందంటే లేస్ వర్క్ అంత బాగుందండి. ఇదిగో చూడండి చున్నీ. సో ఎంత కలర్ కాంబినేషన్ ఇచ్చాడంటే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు కేవలం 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 850 రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా ఎంత బాగుందో హల్దీ ఎల్లో అండి. చాలా మంది అడుగుతున్నారు, మంచి క్లాత్ కావాలి, హల్దీ కావాలి, ఫ్యాన్సీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా నాలుగు సైజెస్ ఉన్నాయి మన అనంతలక్ష్మి రెడీమేడ్స్లో. ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి సింగిల్ సెట్స్ మాత్రమే మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. డిజిటల్ చున్నీ చూసారు కదా, మీకు ఎంత బాగుందో డిజిటల్ చున్నీ. మీకు ప్యూర్ ఆర్గంజా చున్నీతో విత్ డిజిటల్ చున్నీతో వస్తుంది. ఇగో చూడండి, ఇక్కడ మీకు హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్ ఫ్యాన్సీగా ఇస్తాడు. కేవలం 850 రూపాయలు, M to double XL size, shipping charges అదనంగా ఉంటాయి. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నా వాటి కోసం కొంచెం లాంగ్ ఫ్రాక్స్ చూడరా అంటే తెచ్చేసాం మనకి. చూడండి, ఇక్కడంతా మనకి హెవీ మిషన్ వర్క్ వస్తుంది. అసలు ఎలా ఉందో మీకు, సూపర్గా ఉంటుంది వర్క్ అంతా మీకు. ఇక్కడ కూడా మీకు ఇదంతా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. దీనికి స్పెషల్గా ఇగో చూడండి, వడ్రాణం వచ్చేసింది. సూపర్గా ఉంటుంది వడ్రాణం వచ్చేసి. చూసారు కదా, ఇంత హెవీ వడ్రాణం అండి. ఒకసారి చూడండి, వడ్రాణం కూడా మీకు ఇంత బాగుంటుంది వడ్రాణం వచ్చేసి. దీని తర్వాత స్పెషల్గా చున్నీ. చున్నీ చూసారు కదా, సూపర్గా ఉంటుంది చున్నీ. ఇగో చున్నీ కూడా మనకి ఇలా లేస్ ఇస్తాడు. ఒకసారి ఈ లేస్ చూడండి, మీకు ఎంత బాగుంటుందో. ఇలా లేస్ ఉంటుంది మీకు, ప్లస్ బెల్ట్ ఉంటుంది. చూసారు కదా బెల్ట్ ఎలా ఉందో, చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. లాంగ్ ఫ్రాక్ ఈ మ్యారేజ్ సీజన్కి అయితే మాత్రం మంచి కలెక్షన్ వచ్చింది. ఆఫర్ ప్రైస్లో వచ్చింది. 850 రూపాయల్లో మీకు సూపర్ ఆఫర్ అండి. సూపర్ ఆఫర్లో వచ్చింది. కేవలం 850 రూపాయల్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఆఫర్లో వచ్చినాయి, సింగిల్ సెట్స్ వచ్చినాయి. ఇవన్నీ 1000, 1200 రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి. మీకు కేవలం అనంతలక్ష్మి రెడీమేడ్స్లోనే ఈ ఆఫర్ వస్తుంది.
ఒకసారి చూడండి వర్క్ ఎంత బాగుందో. అదే మ్యారేజ్ సీజన్ కాబట్టి హల్దీకి వచ్చేసినాయి మనకి. చూడండి ఎంత బాగుందో వర్క్ అంతా, మీకు ఫుల్ వర్క్ వస్తుంది. ఇదిగో చూడండి, నెక్ దగ్గర చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్తో నెక్ పింక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు మీకు. ఇదిగో దాని ప్యాంట్ కూడా చూపిస్తాను చూడండి, సూపర్గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ప్యాంట్ వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు సూపర్ సూపర్ కాంబినేషన్లో. ఇక చున్నీ వచ్చేసి మనకి ఇలా డబుల్ షేడ్ అండి, ఇలా డబుల్ షేడ్ వస్తుంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 850 రూపాయలు అండి. చూసారా మీకు ఎంత బాగుందో చూడండి. హాఫ్ అండ్ హాఫ్ చున్నీతో వస్తుంది, మొత్తం హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. 850 రూపాయలు ఇంత మంచి ఐటమ్. ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ నాలుగు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వర్క్ కూడా చూసారు కదా మీకు, నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, ప్యాంట్ కానీ, ప్యాంట్ కూడా మంచి క్లాత్లో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నామండి. ఎవరు మిస్ చేయమాకండి, సూపర్ వీడియో. బక్రీద్ వస్తుంది కదా, బక్రీద్కి పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదండి. చాలా చాలా మంచి ఐటమ్, ఆఫర్ ఐటమ్ తెచ్చాను. చాలా మినిమం తక్కువ ప్రైస్లో చాలా రీచ్ అవుతుంది మీకు. చూడండి, బాగా పనికి వస్తుంది ఐటమ్ అంతా మీకు. స్కూల్స్, కాలేజెస్ కూడా ఓపెన్ అవుతుంది కదా, సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. మీకు ఆపోజిట్ బెస్ట్ బై షాప్ నెంబర్ 45లో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, మీకు యాపిల్ కట్ వచ్చేసి ఈ మోడల్ ఫుల్ ట్రెండ్ అవుతుందండి. ఇమిటేషన్ చాలా వస్తుంది, ఇది ఇమిటేషన్ కాదండి, ఒరిజినల్ ఆరిఫా బ్రాండ్. చూసారా మీకు, సూపర్ బ్రాండ్ ఉంటుంది మీకు, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ నాలుగు సైజెస్ ఉంటాయి మీకు. యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. కటింగ్ చూడండి, యాపిల్ కటింగ్ వస్తుంది మీకు, హై నెక్ మోడల్. చూడండి, ప్యాంట్ కూడా మీకు ankle length pant with work తో వస్తుందండి. ప్రైస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్, కేవలం 799 రూపాయలండి. 799 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ ఫ్రెష్ స్టాక్ అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరైనా సరే. సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసి మీకు. M to double XL size, M, L, XL, double XL ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. 799 రూపాయలు. ఫుల్ ఫ్లోరల్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఫుల్లీ ట్రెండీ ఐటమ్ అండి. జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ లో మీకు లాంగ్ ఫ్రాక్ విత్ హెవీ చున్నీ కావాలంటే మీరు బయట ఎక్కడైనా సరే బోటిక్ లో చూడండి, షోరూమ్ లో చూడండి, ఈజీగా 1500 నుంచి 1600 రూపాయలు అమ్మే పీస్ ఈ రోజు మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో వచ్చేసిందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ విత్ హెవీ. చూసారా దుప్పట ఎంత హెవీ ఉందో మీకు? చూడండి, ఇంత హెవీ దుప్పట వస్తుంది మీకు. Fully trendy item. L, XL, double XL ఇలా మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంది. ఫుల్ హెవీ వర్క్ అండి. చూడండి మీకు ఎంత డిజైనర్ గా ఉందో మీకు. ఫుల్ హెవీ అండి. హ్యాండ్స్ కూడా చూడండి, మీకు బోటిక్ స్టైల్లో చేస్తారు మీకు. అలాంటి స్టైల్లో మీకు సూపర్ ఐటమ్ వచ్చేసింది. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇలా మూడు సైజెస్ రెడీగా ఉన్నాయండి. కేవలం కేవలం 950 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. 1500, 1600 రూపాయలు అమ్మే ఐటమ్ ఈ రోజు మనకి కేవలం 950 రూపాయలు. ఇంత హెవీ వర్క్, మీకు వర్క్ చూస్తేనే అర్థమైపోతుంది.
చాలా చాలా reasonable price. L, XL, double XL. ఇది చూడండి, మీకు అన్ని సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ గా అయిపోయే ఐటమ్ కాబట్టి చెప్తున్నాను. అందుకే ఫస్ట్ పెడుతున్నాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 950 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. బక్రీద్ మ్యారేజ్ సీజన్ కి స్పెషల్ ఐటమ్ వచ్చిందని చెప్పాను. అందుకనండి ఫస్ట్ ఫస్ట్ పెట్టేస్తున్నాను. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మూడు సైజెస్ రెడీగా. ఇగో చూడండి, మీకు ఎంత హెవీ వర్క్. ఇవన్నీ మీకు 1400, 1500, 1600 రూపాయలు అమ్మే ఐటమ్. మన శారీ మన రెడీమేడ్స్ లో మీకు, అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో కేవలం 950 రూపాయలండి. మీరు మార్కెట్ మొత్తం కంపేర్ చేసుకోవచ్చు. ఫుల్ రేట్ ఉండే ఐటమ్ ఇది. క్రషింగ్ ఐటమ్ మీద కింద కూడా చూడండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర ఎంత హెవీ ఉందో మీకు మొత్తం కూడా కింద కూడా అంతే హెవీగా వస్తుంది. మొత్తం ఒరిజినల్ మిర్రర్ అండి. దీంట్లో టూ కలర్స్ వచ్చేసి మనకి సూపర్ కలర్స్ అండి. రెండు కలర్స్ కూడా మీకు సూపర్ గా ఉంటాయి మీకు. ఇదిగో చూడండి, మీకు అన్ని సైజెస్ బండిల్ టు బండిల్ వచ్చేసింది. L, XL, double XL. చూడండి, కలర్ ఎంత బాగుందో. Orange colour, orange colour, baby pink, చాలా చాలా బాగుంది కలర్ వచ్చేసి మీకు. కేవలం 950 రూపాయల్లో మీకు ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. 950 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ డిజైనర్ పీసెస్ ఇవన్నీ మీకు బక్రీద్ మ్యారేజ్ సీజన్ కి స్పెషల్ గా వచ్చింది. ఇది కూడా మనకి రంజాన్ స్పెషల్ ఐటమ్ అండి. మొత్తం యాంటిక్ సిల్వర్ వర్క్ అండి. మొత్తం మీకు కాపర్ వర్క్ స్టైల్లో వస్తుంది. మొత్తం మీకు డ్రెస్ మొత్తం వర్క్ ఉంటుంది. చూసారా, మీకు వర్క్ ఎంత హెవీగా ఉంది మీకు. ఇది కూడా అంతే, మనకి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. వర్క్ చూడండి మీకు. ఫుల్ ఫెస్టివల్ ఐటమ్ అండ్ మీకు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇంత పార్టీ వేర్ ఐటమ్ వచ్చింది. డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. 799 రూపాయలండి. రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. మంచి పార్టీ వేర్ మనకి బాగా తక్కువ రేట్ లో వస్తుంది. 799 రూపాయలు మాత్రమేనండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చెప్పాను కదా, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. చూసారు కదా, యాంటిక్ వర్క్ ఎలా ఉందో మీకు. మొత్తం సిల్వర్ వర్క్ తో వచ్చేసింది. మొత్తం కాపర్ అండ్ సిల్వర్ వర్క్ లో. ఎవరు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ వచ్చింది మీకు వర్క్. టాప్ అంతా హెవీ వర్క్ ఉంది. ఇది ఒక ఫుల్ ఫ్యాన్సీలో వస్తుంది చూడండి. ప్యూర్ రాపట్ అండి. ప్యూర్ రాపట్లో వస్తుంది మీకు. Full party wear design, marriages కానీ ఫెస్టివల్స్ కానీ చాలా బాగుంటుంది. ఇది L size, XL size రెండు సైజులు వస్తుంది. వీనెక్ అండి. చూసారు కదా, వీనెక్ మీద ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ కూడా సూపర్ గా ఉంటుందండి మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. మంచి హెవీ మోడల్. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా హెవీ వర్క్ ఉంటుంది హ్యాండ్స్ కూడా. దీంట్లో వచ్చేసి మీకు ఎల్, ఎక్సెల్ రెండు సైజెస్ ఉంటాయండి. టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఈ కలర్ మీద అయితే ఇంకా సూపర్ కనిపిస్తుంది మీకు. ఒరిజినల్ రా అండి, ప్యూర్ రా పట్టు వస్తుంది మీకు. చూడండి, ఎంత హెవీ క్లాత్ ఉంటుంది మీకు. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఫస్ట్ గా బుక్ చేసుకోండి. 799 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 799 రూపాయలు మాత్రమే. వర్క్ చూసారు కదా, మీకు ఒరిజినల్ రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్ వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నామండి. 1400, 1300 రూపాయలు అమ్మిన పీస్ అండి మీకు. ఇది టాప్ విత్ చందేరి సిల్క్ మీద వస్తుంది. ప్యూర్ చందేరి టస్సర్ సిల్క్ మీద వస్తుంది. ఇదిగోండి, హెవీ చున్నీ. చున్నీ చూడండి, సూపర్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూసారా, ఎంత హెవీ చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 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 850 రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్, మళ్ళీ దొరకదండి ఐటమ్ ఇది మీకు. M size, L size, XL size మూడు సైజులు ఉన్నాయండి మీకు. ఒకే కలర్ వస్తుంది, ఫుల్ కాంబినేషన్ తో ఉంటుంది మీకు. మంచి ప్రైస్, మంచి ప్రైస్, మంచి క్వాలిటీతో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలండి. చాలా reasonable price, full fancy cloth వస్తుంది. వేసుకుంటే ఇలా ఉంటుంది మీకు. కోట్ వేసుకుంటే కేవలం 699 రూపాయలండి. సూపర్ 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 మోడల్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ లో ఉన్నాయి మీకు. 699 రూపాయలు. కాటన్ మీద చికెన్ కారీ వర్క్ అండి. మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ ఇది. 699 రూపాయలు మాత్రమే మీకు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా మనకి కాటన్ మీద ఫుల్ హెవీ కాటన్ అండి. ఖాదీ కాటన్ మీద వస్తుంది చూడండి. ఇది కూడా ఎం సైజ్, ఎల్ సైజ్. అసలు కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీకు ఎలా ఇచ్చాడో సూపర్ గా ఉంటుంది మీకు. అటాచబుల్ కోట్ తో వస్తుంది. నెక్ దగ్గర చూడండి, మీకు ఇంత హెవీ ముత్యాల వర్క్ వస్తుంది మీకు. చూడండి, 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇలా కుచ్చి ఇచ్చాడు, ఆరెంజ్ కలర్ కుచ్చి ఇచ్చాడు. ఇదే కుచ్చి మీకు కోటు కింద ఉంటుంది, ఇన్నర్ కింద ఉంటుందండి. ఇది కూడా చెప్తున్నాను, అటాచబుల్ కోట్ అండి. ఇది కూడా మీకు అటాచబుల్ కోట్ తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్రైస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్. 1000 రూపాయలు అమ్మిన పీస్ అండి. సింగిల్ టూ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి. 699 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఎవరూ మిస్ చేసుకోమాకండి. 699 రూపాయలు మీకు. ఇలా మీకు థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి. వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, లూజ్గా వదిలేయచ్చు మీకు. సూపర్గా ఉంటుంది. ఒరిజినల్ కాటన్ అండి. 699 రూపాయలు మాత్రమే. బటర్ఫ్లై కోట్ అండి ఇది. అటాచబుల్ కోట్. మళ్ళీ చెప్తున్నాను, ఇంత ముందు సపరేట్ కోట్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి అటాచబుల్ కోట్ తో వచ్చింది. బ్లూ కలర్ కాంబినేషన్ మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గానే మనకి. M size, L size, XL size ఇలా మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు మీకు. ఓ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. M to double XL size 650 రూపాయలండి. ఇది బటర్ఫ్లై కోట్ మనకి ప్రైస్ తగ్గింది. ప్రైస్ తగ్గింది కాబట్టి మనం కూడా తగ్గించేసాం. 650 రూపాయల్లో అటాచబుల్ కోట్ అండి. ఫుల్ స్ట్రెచబుల్ మనకి. ఇప్పుడు చూడండి, మనకి ఎంత స్ట్రెచబుల్ గా ఉంటే అంత స్ట్రెచబుల్ అవుతుంది. All sizes available, M, L, XL, double XL కూడా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. 649 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ తో వస్తుంది మీకు. ఫుల్లీ బటర్ఫ్లై అండి. మొత్తం బటర్ఫ్లై వస్తుంది మీకు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఇట్లా ఫుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. టోటల్ బటర్ఫ్లై తో వస్తుంది మీకు ఇది. 649 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అటాచబుల్ కోట్ తో వస్తుంది. All sizes M, L, XL, double XL.
ఇందాక మీరు అటాచబుల్ కోట్ చూసారండి. ఇప్పుడు నుంచి వచ్చేయండి సపరేట్ కోట్. సపరేట్ కోట్ అండి. సూపర్గా ఉంటాయి మోడల్స్ వచ్చేసి. ఇది చూడండి, జార్జెట్ మనకి చాలా చాలా బాగా దాన్ని ఏమంటారు, బాగా ఐడియా ఉన్న డిజైన్ అండి మాకు ఇది. చాలా హెవీ కలర్, మంచి కలర్ ఇది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. కోటుకు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మీకు. చూడండి, మీకు కోటుకు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మీకు. సపరేట్గా వస్తుంది కోటు. మీకు కోటు వేసి చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటనేది చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు చాలా చాలా హెవీ రేట్ అమ్మామండి. ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం 650 రూపాయలు వచ్చేస్తుంది మీకు. సపరేట్ కోట్ మీకు సపరేట్ కోట్ వస్తుంది. ఒకటే కలర్ ఉంది. ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో చూడండి, కోట్ వేస్తే ఎలా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, ఇలా ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది మొత్తం. 650 రూపాయలండి. చాలా హెవీ ప్రైస్ అమ్మినది కూడా మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది 650 రూపాయలు. కేవలం 649 రూపాయల్లో మనకి రెండు సైజెస్ అండి, ఎల్, ఎక్సెల్. ఎం సైజులు కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చిన సైజ్ తీసుకోండి. చాలా చాలా బాగుంటుంది మీకు ఇది. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు. లోపలంతా ఇలా వర్క్ ఉంటుంది. కోట్కి మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్లో అవైలబుల్గా ఉంది. 649 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే రెండు పీసులే ఉన్నాయి. 1199 రూపాయలు అమ్మిన హెవీ కోట్ అండి. చూడండి, ఎంత హెవీ కోట్ వస్తుందంటే అంత హెవీ కోట్ వస్తుంది. ఇక వర్క్ చూడండి మీకు ఎలా ఉందో ఏంటో. ఇదంతా వచ్చేసి మొత్తం రియాన్ కాటన్ మీద వస్తుంది. ఇక కోట్ చూడండి మీకు. ఇంత హెవీ కోట్ విత్ గేరా అండి. చూడండి గేరా, అసలు ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. సూపర్గా ఉంది. సైజెస్ లేవండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే బుక్ చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందంటే కోట్ అంత బాగుంటుందండి. ఒకసారి మీకు కోట్ కూడా వేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. ఇగో చూడండి, మీకు లోపల ఇన్నర్ ఇలా వస్తుంది మీకు. ఇగో చూడండి, ఇలా వస్తుంది ఇన్నర్ మీకు. ఒక్కసారి చూడండి, డిఫరెంట్ అండి. చాలా చాలా బాగుంటుంది కోట్ వచ్చేసి మీకు. కేవలం కేవలం 699 రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. ఇగో చూడండి, కోట్ వేసుకుంటే ఇలా ఉంటుంది మీకు. ఇప్పుడు చూడండి మీకు ఫుల్ అసలు ఎంత గేరా ఉందో చూడండి మీకు. ఎంత పెద్ద గేరా వస్తుంది కోటు కూడా మీకు. ఇదిగో చూసారు కదా, సూపర్గా ఉంటుంది గేరా వచ్చేసి మీకు. ఎంత హెవీ వర్క్ అంటే చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, గవ్వలు వస్తాయి. 1199 రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. 1199 రూపాయలు అమ్మింది మీకు 50% ఆఫర్ మీకు 699 రూపాయలు వచ్చేస్తుంది. సింగిల్ పీసెస్ అండి. ఎమ్ఓ ఎల్లో మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ అడగద్దు. మీకు ఇది అయిపోతే మళ్ళీ రావండి. మొత్తం సూపర్గా ఉంటుంది. మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చింది, ఆఫర్ ప్రైస్లో అమ్మేస్తాం. 699 రూపాయలు, ఎంఎల్ సైజ్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. కోట్ వచ్చేసి పైన ఉంటుందండి, ఇన్నర్ కొంచెం దిగుతుంది. మంచి హెవీ వర్క్లో వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారా, అలా హెవీ వర్క్ వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమే.
ఇది కూడా మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ఒకసారి చూడండి, ఇవ్వండి. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది. ఎం సైజ్, ఎల్ సైజ్లో వస్తుంది. ప్యూర్ బాందిని కోట్. ఒకప్పుడైతే మీకు ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి ఇది. ఫుల్ ట్రెండీ ఐటమ్ వచ్చేసి మనకి 1000 రూపాయలు అమ్మిన పీస్ ఇప్పుడు వచ్చేసి మనకి 599 రూపాయలండి. 599 రూపాయలు మీకు ఇంత హెవీ జార్జెట్ ఐటమ్ వస్తుంది మీకు. ఇవ్వండి, ఇన్నర్ వచ్చేసి మీకు లోపల ఇలా వర్క్ వస్తుంది. చూడండి, వర్క్ ఎలా ఉంటుంది మీకు. సూపర్గా ఉంటుంది. ఇన్నర్ వచ్చేసి మీకు పైన కోట్ వచ్చేసి ఇంత హెవీ కోట్ అండి. ఓన్లీ ఎం సైజ్ ఉందండి. ఎం సైజ్ మాత్రమే ఉంది. అందుకని ప్రైస్ బాగా తగ్గించేసాం. 599 రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్యూర్ బాందిని జార్జెట్ కావాలి మీకు, స్టిచ్చింగ్ చేయించాలంటేనే 700, 800 అవుతుందండి క్లాత్. మీకు విత్ లైనింగ్తో వస్తుంది. మీకు లోపల ఇన్నర్ వస్తుంది మీకు. ప్లస్ పైన జార్జెట్ కోట్ అండి. ఫుల్ జార్జెట్ కోట్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కేవలం 599 రూపాయలు మాత్రం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only M size. ఇప్పటి నుంచి వచ్చేయండి మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. రెండు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మిస్ చేసుకోవద్దు. చాలా చాలా సూపర్ ఐటమ్ వస్తుంది. అన్ని కోట్ మోడల్లోనే. చూసారు కదా, లోపల ఇన్నర్ మనకి ఇదిగోండి. ఎంత స్ట్రెచ్ కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ఎవరికైనా సూపర్గా ఉంటుంది మీకు వచ్చేసి మీకు ఇది. ఇదిగో చూడండి, ఎంత బాగుందో. దీని వచ్చేసి లోపల ఇన్నర్, పైన కోట్ చూడండి, మీకు ఎంత హెవీ కోట్ వస్తుందో. ఫుల్ హెవీ కోట్ అండి. చూసారా? ఎంత హెవీ కోట్ ఉంటుంది మీకు. ఒకసారి కోట్ కూడా వేసి చూపిస్తాను. ఎలా వచ్చింది ఏంటనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది మీకు. పోచంపల్లి అండి. ప్యూర్ పోచంపల్లి స్టైల్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి 699 రూపాయలండి. సూపర్ ప్రైస్లో ఉంది. 699 రూపాయలండి. ఇవన్నీ మీకు 850 రూపాయలు ఆ ప్రైస్లో అమ్మింది. మీకు ఇది ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం. 699 రూపాయలు. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం 699 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. సూపర్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. 699 రూపాయలు. టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ ఉందండి. చూడండి, లోపల మనకి ఎంత బాగుంత స్ట్రెచ్ అవుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఐటమ్ ఉంది. అందుకే లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడమని చెప్పేది అందుకేనండి. ఇదిగోండి, కోట్ ఎంత క్లాసీగా ఉంటుందంటే కోట్ అంత క్లాసీగా ఉంటుందండి. ఇదిగో లోపల వచ్చేసి ఇట్లా వస్తుంది మీకు. మొత్తం బటన్ చూసారా మీకు ఎలా ఉందో మీకు. ఒకసారి ఇది కూడా మీకు చూడండి, స్ట్రైప్స్ ఎలా ఉందో. ఫుల్ లైన్స్ వస్తుంది మాకు. వేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది మీకు. ఒకసారి ఇంకొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను, ఎందుకంటే ఐటమ్ చాలా ఉందండి ఈరోజు. అన్ని కోట్ మోడల్స్ తెప్పించాం, అన్ని ఆఫర్ ప్రైస్లో తెప్పించాం. ఇది చూడండి, ఇలా వస్తుంది మీకు కోట్ వేసుకుంటే. టోటలీ బటన్స్ అండి. చూసారు కదా, మీకు బటన్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం కేవలం 699 రూపాయలు అండి. 699 రూపాయల్లో ఇంత ఫ్యాన్సీ ఐటమ్ మీకు. అది big sizes, XL, double XL sizes ఉన్నాయి మీకు. సూపర్గా ఉన్నాయి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్.